Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓవైపు సినిమాలు చేసుకుంటూనే మరోవైపు రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా కూడా గెలిచారు పవన్ కళ్యాణ్. ఇక వైసీపీ అభ్యర్థి వంగ గీతపై 70,000 పైచిలుకు ఓట్లతో పవన్ కళ్యాణ్ సరికొత్త రికార్డు సృష్టించి గెలుపొందారనే చెప్పాలి. ఏపీ ఎన్నికల ఫలితాలు అనూహ్యంగా రావడంతో అందరూ షాక్కు గురయ్యారని చెప్పాలి. ఎవరు ఊహించనంతగా ఏపీ ఎన్నికల్లో కూటమి దూసుకెళ్లిపోయింది. అత్యధికంలో సునామీలా సృష్టించిందని చెప్పాలి. అయితే ఈ విజయం వెనుక ముఖ్య కారణం ఎవరు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే చెప్పాలి. పవన్ వల్లే ఇదంతా సాధ్యమైంది. ఇక ఎందుకంటే ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరికి వారు పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు. అయితే కలిసి పోటీ చేయాలని బలంగా నిలబడ్డది పవన్ కళ్యాణ్ మాత్రమే. ఓ దశలో బీజేపీ పొత్తుకు ఇష్టం లేకపోయినా పవన్ వారిని ఒప్పించాడు. ఇక ఒక తాటి మీదకి తీసుకొచ్చి కూటమి గెలవడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ అనే చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ గెలవడంతో PM మోడీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి తనతో సంప్రదింపులు జరిపిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అయ్యాయని చెప్పాలి. ఇక ఈ తరుణంలోనే ఇప్పుడు తిరుమల శ్రీవారి దర్శనం కోసం PM మోడీ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళడం జరిగింది. సోమవారం ఉదయం మహాద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించిన పవన్ కళ్యాణ్ మోడీకి అర్చకులు స్వాగతం పలకడం జరిగింది. ధ్వజస్తంభానికి మొక్కిన అనంతరం బంగారు వాకిలి మీదుగా ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ జిఆర్లు శ్రీవారి వేషవస్త్రంతో మోడీని అలాగే పవన్ కళ్యాణ్ను సత్కరించారు. దర్శనానంతరం వకుళమాత విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని హుండీలో కానుకలు కూడా సమర్పించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ మోడీకి వేద పండితులు వేద ఆశీర్వచనం కూడా అందించారు. ఇక ఈ సందర్భంగా టీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి కూడా ఈవో ధర్మారెడ్డి స్వామివారి తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటం, డైరీ క్యాలెండర్ను కూడా పవన్కు మోడీకి అందించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. దాదాపు పవన్ కళ్యాణ్ మోడీ 50 నిమిషాల పాటు ఆలయం లోపల గడపడం జరిగింది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.